ఇక ఇటీవల కురుస్తున్న భారీ వర్షాలు పలు చోట్ల బీభత్సం సృష్టిస్తున్నాయి. ఇక భారీ వర్షాలతో వాకులు వంకలు పొంగి పొర్లుతున్నాయి. రానున్న 3 రోజులు భారీ వర్షాలు పడతాయని వాతావరణ శాఖ హెచ్చరించడంతో ములుగు జిల్లా అధికారులు అప్రమత్తమయ్యారు. అవసరమైతే తప్ప ప్రజలు బయటకు రావద్దని, గోదావరి తీర ప్రాంత ప్రజలు అప్రమత్తంగా ఉండాలని సూచించారు. మత్స్యకారులు వేటకు వెళ్లొద్దని హెచ్చరికలు జారీ చేశారు. ఇక ఇదే అంశానికి సంబంధించి మరింత సమాచారం మా ప్రతినిధి సంపత్ అందిస్తారు.
గుండం ద్రోణి సందర్భంగా అల్పపీడన ద్రోణి ద్వారా ఇప్పటికే గత వారం 10 రోజులుగా ఎడతెరిపి లేకుండా కురుస్తున్న వర్షాలకు ఇప్పటికే నగరాలు మొత్తం తడిసి ముద్దాయని చెప్పచ్చు. మనం చూసుకున్నట్లయితే ములుగు జిల్లా ఏజెన్సీ ప్రాంతాల్లో ఇప్పటికే పూర్తిగా చెరువులు కుంటలు నిండి కుండలా తలపిస్తున్నాయి. దీనికి మత్స్యకారులు ఎవరు కూడా చేపల వేటకు వెళ్ళకూడదు. మరి ముఖ్యంగా చేపల జాలార్లు వేయడం కోసం చెరువులో కానీ కుంటలో కానీ దిగకూడదు, ఎవరు కూడా పోకూడదు అని చెప్పి జిల్లా కలెక్టర్ గారు మత్స్యశాఖ అధికారులకు ఆదేశాలు జారీ చేయడం జరిగింది. ఏదేమైనప్పటికీ ములుగు జిల్లా ఏజెన్సీ ప్రాంతాల్లో లోతట్టు ప్రాంతాలకు అప్రమత్తం చేసి ఇప్పటికే సుమారుగా 68 పునర్వాస కేంద్రాలు కూడా ఏర్పాటు చేయడం జరిగింది. సుమారుగా పునర్వాస కేంద్రాలలో 115,000 మంది జనాభా ఉండే విధంగా కూడా సౌకర్యాలు ఏర్పాటు చేయడం జరిగింది. అందరూ అలర్ట్గా ఉండాలని చెప్పి ఆదేశాలు జారీ చేయడం జరిగింది. మనం చూసుకున్నట్లయితే మరో దిక్కు ఎస్డిఆర్ఎఫ్, ఎన్డీఆర్ఎఫ్ బృందాలను కూడా అటు చూసుకున్నట్లయితే గజ ఈతగాళ్ళను కూడా ఏర్పాట్లు అందుబాటులో ఉంచారు. గత సంవత్సరంలో జరిగినటువంటి వర్షాల వల్ల దాని అనుభవాన్ని దృష్టిలో ఉంచుకొని ఎటువంటి ఆస్తి ప్రాణ నష్టం జరగద్దనే ఉద్దేశంతో జిల్లా కలెక్టర్ గారు అధికారులకు ఆదేశాలు జారీ చేయడం జరిగింది. ఏదేమైనప్పటికీ జిల్లా కలెక్టర్ గారి అప్రమత్తంతో ప్రజలందరూ అప్రమత్తంగా ఉండాలి. ములుగు జిల్లా చూసుకున్నట్లయితే చెరువులు, మనం చెరువులు కూడా చూసుకున్నట్లయితే పూర్తిగా చెరువులు నిండి కుండలా కనిపిస్తున్నాయి. చెరువులు మనం ఇది చూసుకున్నట్లయితే రామప్ప చెరువుకు దగ్గరలో కూడా మనం చూసుకున్నట్లయితే ఇక్కడ రామప్ప చెరువు కావచ్చు, లక్నవరం కావచ్చు, భోగాత కావచ్చు, మరి టూరిస్ట్ పర్యాటక ప్రాంతానికి కూడా ప్రజలు వస్తున్నారు కాబట్టి ఎవరు కూడా ఈ యొక్క టూరిస్ట్ స్పాట్ కూడా రాకూడదు. వర్షాలు పడిన సందర్భంగా పర్యాటకులకు కూడా ఎటువంటి అనుమతి లేదని చెప్పి మరో దిక్కు జిల్లా కలెక్టర్ గారు అయితే ఆదేశాలు అయితే జారీ చేయడం జరిగింది. ఏదేమైనప్పటికీ మరో 2-3 రోజులు ఈ యొక్క వర్షాల ప్రభావం ఉన్నందువలన ములుగు జిల్లాను ఇప్పటికే ఎల్లో అలర్ట్గా ప్రకటించడంతో ములుగు జిల్లా ప్రజలు కావచ్చు, ప్రజానీకం కావచ్చు, అధికారులు కావచ్చు అప్రమత్తంగా ఉండాలి. ప్రజలకు ఎవరు కూడా ఎటువంటి హాని, ఆస్తి నష్టం, ప్రాణ నష్టం జరగకుండా చూడాలని చెప్పి అధికారులకు కూడా ఆదేశాలు జారీ చేయడం జరిగింది జిల్లా కలెక్టర్ దివాకర్ టిఎస్ గారు. ఏదేమైనప్పటికీ గత రానున్న 2-3 రోజుల వర్షాలకు ప్రజలందరూ కూడా అప్రమత్తంగా ఉండాలి. అవసరమైతే తప్ప ఎవరు బయటకు రాకూడదని చెప్పి జిల్లా ప్రజలకు కూడా తెలియపరచడం జరిగింది. ముఖ్యంగా మత్స్యశాఖ అధికారులకు తెలియజేయడం జరిగింది. ఎవరు కూడా చెరువులో కుంటలో దిగి తమ జాలర్లు వేయకూడదు, చేపలు పట్టకూడదు, తమ ప్రాణాల మీదకి తెచ్చుకోకూడదు అని చెప్పి ఆదేశాలు అయితే జారీ చేయడం జరిగింది. ఏదేమైనప్పటికీ ఈ యొక్క ఏజెన్సీ ప్రాంతంలో ఇప్పటివరకు ఎటువంటి ప్రాణ నష్టం జరగకుండా ఎప్పటికప్పుడు అధికారులతో అప్రమత్తం చేశారు జిల్లా కలెక్టర్ దివాకర్. ఏదేమైనప్పటికీ వర్షాల ప్రభావంతో ప్రజలందరూ అప్రమత్తంగా ఉండాలని తెలియపరిచారు. కెమెరామెన్ రవీందర్తో సంపత్, 99 TV, Mulugu జిల్లా.